గంజాయి అక్రమ రవాణా కేసులో పన్నెండు మంది నిందితులను ఎన్టీఆర్ జిల్లా city task force law and order బృందాలు పట్టుకున్నాయి. నిందితుల వద్ద నుండి సుమారు ఒక లక్ష నలభై వేల రూపాయల విలువైన ఇరవై మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో ఎనిమిది మందిపై రౌడీ షీట్లు, సస్పెక్ట్ షీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలన్న ఉద్దేశంతో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర బాబు పర్యవేక్షణలో పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిటీ టాస్క్ ఫోర్స్ మరియు లా అండ్ ఆర్డర్ పోలీసులు గంజాయి రవాణా, విక్రయం, కొనుగోలు, సరఫరాలపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ క్రమంలో సిటీ టాస్క్ ఫోర్స్ మరియు లా అండ్ ఆర్డర్ బృందాలు నగరంలోని వివిధ ప్రదేశాల్లో అనుమానంగా తిరుగుతున్న పన్నెండు మందిని అదుపులోకి తీసుకుని విచారించి వారి వద్ద నుండి సుమారు ఇరవై మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేశారు. నిందితులను ఏడీసీపీ ఏ శ్రీనివాసరావు, ఇతర సిబ్బంది మీడియా ఎదుట హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఏడీసీపీ మాట్లాడుతూ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకు చెందిన పన్నెండు మంది గంజాయికి అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించడానికి గంజాయిని అక్రమంగా కొనుగోలు చేసి వాటిని విజయవాడలోని పలు ప్రాంతాల్లోని యువకులకు అమ్మి వచ్చిన డబ్బుతో జల్సాలు చేస్తున్నారని అన్నారు. వీరిలో ఎనిమిది మంది గతంలో గంజాయి కేసులలో అరెస్టై జైలుకు వెళ్లి వచ్చారని ఉన్నారని తెలిపారు. ఆంధ్ర, ఒరిస్సా బోర్డర్ పరిధిలోని ఏజెన్సీ గ్రామాల్లోని కొందరు గిరిజనుల వద్ద ఈ గంజాయిని తక్కువ డబ్బులకు సేకరించి వాటిని అధిక డబ్బులకు విజయవాడ తదితర ప్రాంతాల వారికి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. వీరిని పోలీసులు అరెస్టు చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా వారు తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, అలాగే మన డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారు, సిపి గారు రాజశేఖర్ బాబు గారు ఆదేశాల మీద ఈ task force and local police కోఆర్డినేషన్తో ఈ పర్టికులర్లీ మన గంజాయి చాలా ఎక్కువ వస్తుందన్న ఉద్దేశంతో దాని మీద డ్రైవ్ చేస్తున్నాం. ఆ భాగంగా దాదాపు ఒక మూడు కేసులు అంటే ఒక మూడు కేసులను పట్టుకోవడం జరిగింది. ఒకటి కమర్షియల్ క్వాంటిటీ ట్వంటీ కేజెస్ ఆయన ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో తొమ్మండుగురు, వీళ్ళంతా ఒక ముగ్గురు తప్ప మిగిలిన అంతా కృష్ణా డిస్టిక్ చెందిన వాళ్ళు తొమ్మండుగురులో. వీళ్ళందరూ ఐదుగురు పాత నేరస్తులు, గంజాయి పట్టుకున్న దాంట్లో వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళ మీద మనం నిఘా పెట్టి వాళ్ళు అక్కడి నుంచి వచ్చారని తెలిసి మనం పట్టుకోవడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన వెంటనే దాదాపు ట్వంటీ కిలోస్. వాళ్ళ పేర్లు అయితే ఈ పెమ్మాడ మహేష్, కొమ్మూరు సాయి కిరణ్, తెన్నేరు రోహిత్ కుమారు, కాటూరి మహేష్, వల్లభనేని సాయి శ్రీరామ్, బొడ్డు ఉమేష్, షేక్ అక్బర్ బాషా, పోలాన్ కిరణ్, అలాగే ఖగ్గా వెంకట తరుణ్. వీళ్ళంతా ట్వంటీ కేజెస్తో దొరకడంతో మీరు చూస్తున్నారు. దొరకడంతో వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. త్వరలోనే వీళ్ళ లైఫ్ స్టైల్ చూడటం చేసి పీడీ యాక్ట్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తాం. అంటే దానికి ఉన్న నామ్స్ ప్రకారం ఏమన్నా ఉంటే. అలాగే ఒక ఇద్దరు వీళ్ళంతా గవర్నర్పేట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ operation task force and local police కలిపి చేసింది. అలాగే గుణదలగా కూడా ఒక అతను లెనిన్ సెంటర్ చెందిన తరుణ్ చౌదరి, అలాగే ఒక లేడీ ఫాతిమా అని ఒక నటోరియస్ షీటర్ నాగురు భాష తల్లి, అతను పీడీ యాక్ట్లో లోపల ఉండటంతో ఈవిడ బయట నుంచి ఆపరేట్ చేస్తుంది. ఈవిడ కూడా వీడితో తెప్పించిన ఈ తరుణ్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది గుణదల పోలీస్ స్టేషను. అట్లాగే సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కూడా ఒక విజయవాడ వాడే రొంగల మురళీకృష్ణ అని చెప్పి, అతను పాత కేసులు లేవు కానీ అతని దగ్గర కూడా దొరకడంతో అతను కూడా కేసు పెట్టాం. మొత్తం పన్నెండు మంది కేసును పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం అంటే మన చేతిలో విజయవాడ కానీ ఇటుపక్కల కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఉండకూడదన్న ఉద్దేశంతోనే మన task force and local police పనిచేస్తుంది.